అంటే దేవుణ్ణి చూడకముందు మనము వేరే వాళ్ళ పాపాలను గురించి మాట్లాడడానికి ఇష్టపడతాం అదే అవసరం అనుకుంటాం మనం కానీ దేవుణ్ణి చూసిన తర్వాత ఎవడి పాపం సంగతి నాకెందుకండి ఎవడి సంగతి వాడే లెక్క చెప్పుకుంటాడు ముందు నేనే సరిగా లేను కదా అనే గ్రహింపు కలుగుతుంది విశ్వాసులు ఎప్పుడైనా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఒకళ్ళ మీద మీదొక్కడు వీడు మంచోడు కాదు వాడు మంచోడు కాదు ఆమె మంచిది కాదు ఈమె మంచిది కాదని ఎందుకు మాట్లాడుకుంటారంటే అత్యున్నత సింహాసనాసీను దర్శించలేదు కాబట్టే అనుదినము మన ప్రార్థనా గదిలో అత్యున్నత సింహాసనాసీనుడైన యహోవాదేవుని దర్శనం మనం పొందగలిగితే ఇంకా ఎవరి సంగతులు పట్టించుకో మనలోని లోపాలను మనం చూడగలుగుతాము అయ్యో నేను నశించి తినని కేక పెట్టగలుగుతాం ప్రియా దేవుని